Hello guys, welcome back to my channel. Guys, First Source company నుండి మనకు ఒక సూపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో చాట్ సపోర్ట్ job అనమాట. ఇది వచ్చేసి చాటింగ్ చేసే job, non voice process job role అనమాట ఇది వచ్చేసి. సో ఈ యొక్క డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా అంతా. అండ్ ఒకటి ఇచ్చిన లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే కంపెనీ వచ్చేసి ఫస్ట్ సోర్స్ అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి బోత్ ఫ్రెషర్స్ అండ్ అలాగే 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే శాలరీ డీటెయిల్స్ కనుక చూసుకుంటే 1 to 2.5 lakh per annum salary అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి బెంగళూరు అనమాట. సో యొక్క నోటిఫికేషన్కి డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. టైం అండ్ వెన్యూ కనుక చూసుకుంటే 19th August నుండి 23rd August వరకు మార్నింగ్ 11 to 3:30 PM వరకు ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది జరగడం జరుగుతుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ యొక్క ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేశారు, చెక్ చేసుకోండి. ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ముహీలా అనేసి ఇక్కడ హెచ్ఆర్ నంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీ యొక్క నంబర్కి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుందన్నమాట. అలాగే వెరీ రీసెంట్గా అయితే ఒక నోటిఫికేషన్ పోస్ట్ చేయడం జరిగింది. 50 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. 100 plus, more than 100 plus members already apply అయితే చేసుకున్నారు. మీరు కూడా ఇంట్రెస్ట్ అండ్ విల్లింగ్ అనుకుంటే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్టయితే కీ రెస్పాన్సిబిలిటీస్ అంటే మీరు చేయాల్సిన work: handle real time customer queries via chat, non voice process అనమాట. ఇది వచ్చేసి అంటే మీరు వయా చాటింగ్ ద్వారా ఈ యొక్క కంపెనీకి సంబంధించిన కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క కస్టమర్ క్వారీస్ని మీరు రియల్ టైంలో హ్యాండిల్ చేసే విధంగా, అంటే వాళ్ళ యొక్క క్వారీస్ని రిజాల్వ్ చేసే విధంగా మీ యొక్క వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి provide accurate information about product, service and అలాగే ప్రాసెసెస్ అనమాట. సో కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ గురించి, దాని యొక్క సర్వీసెస్ గురించి మీరు కంప్లీట్గా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. Resolve customer issues and escalate complex cases to senior team member when required అనమాట. Maintain records of customer interactions and transactions అనమాట. సో మీరు కస్టమర్స్తో ఇంటరాక్షన్ అయిన రికార్డ్ని అయితే మీరు మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ట్రాన్సాక్షన్ గురించి అలాగే ఇంటరాక్షన్ గురించి మొత్తం కూడా మీరు ఒక రికార్డ్ అయితే మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫాలో కమ్యూనికేషన్ ప్రొసీజర్స్ అలాగే guidelines and company policies అనమాట. సో ఇక కంపెనీ పాలసీస్ ఏవైతే ఉన్నాయో గైడ్లైన్స్ని మీరు ఫాలో అయితే అవ్వాల్సి ఉంటుంది. Meet performance benchmark such as response time, customer satisfaction score and అలాగే టికెట్ రిజల్యూషన్ రేట్ అనమాట. Work in coordination with team members and supervisors. So మీరు వచ్చేసి యొక్క టీమ్ మెంబర్స్తో, సూపర్వైజర్స్తో సో కోఆర్డినేషన్గా వర్క్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట వర్క్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో కంప్లీట్ మీరు వన్స్ యొక్క జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత సో మీకు ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో దాని గురించి don't worry. And next వచ్చేసి సో ఇది వచ్చేసి కంప్లీట్గా నాన్ వాయిస్ ప్రాసెస్ job అనమాట. అలాగే customer success service operations.
ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి full time permanent job, non voice process అనమాట. ఎడ్యుకేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ not required అని క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే inter, diploma, Any Degree వాళ్ళు యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్ని. ఇంట్రెస్ట్ అండ్ విల్లింగ్ క్యాండిడేట్స్ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నోటిఫికేషన్ సంబంధించిన అప్లై లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేసిన వెంటనే మీకు రైట్ సైడ్లో లాగిన్ టు అప్లై అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇంతకుముందే నౌకరీ ప్రొఫైల్ ఉన్నట్టయితే మీ యొక్క అప్లికేషన్ అనేది కంపెనీ వాళ్ళకు డైరెక్ట్గా సెండ్ అవుతుంది. త్రూ మెయిల్ ద్వారా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవుతారనమాట ఫర్దర్ డీటెయిల్స్ కోసం. సో ఇది వచ్చేసి నోటిఫికేషన్ అలాగే అప్లై ప్రాసెస్ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.